కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మూసి నదిలో ఓటేసినట్టు అవుతుంది. మాయమాటలు చెప్పి మంత్రకార్యం చేస్తున్న రేవంత్ రెడ్డి పరిపాలనలో 14వ తారీఖు నాడు తెలంగాణ ఆత్మగౌరవమే గెలుస్తుంది, మాగంటి సునీత గారే గెలుస్తారు. వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ లేవు, వాళ్ళకి ఎందుకు కేసు అవుతుంది మాకు అదే అర్థమవుతుంది. ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా, ప్రభుత్వం అధికారులు నిద్రపోతుందా, పోలీస్ వ్యవస్థ వాళ్ళ కొమ్ము కాస్తుందా, లేకపోతే పోలీస్ వ్యవస్థ మీద దమ్ము ధైర్యం ఉంటే ఈ 3 స్టార్లు తీసేసి కాంగ్రెస్ కండు వేసుకొని పని చేయమని చెప్పండి అని చెప్తున్నాను ఈ అధికారులకు కూడా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రౌడీలకు రాజ్యం వచ్చినట్టుగా ఉన్నది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో.
అంత మాటను
వాస్తవానికి రౌడీ రాజ్యమే నడుస్తుంది కదా. పోలీసులు ఎవరు పని చేయాలి?
ప్రజాప్రభుత్వం అంటారు.
ప్రజాప్రభుత్వం కాదు ఇది, రాక్షస ప్రభుత్వం అంటారు ఇది. కాబట్టి 100% ఇది రౌడీల పాలన, ప్రజాపాలన కాదు. 6 గ్యారంటీలు కాదు, 420 కాదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మూసి నదిలో ఓటేసినట్టు అవుతుంది. అభివృద్ధికి ఓటేయాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి. ఎందుకు వేయాలంటే 10 సంవత్సరాల అభివృద్ధికి 2 సంవత్సరాల అభివృద్ధి మధ్య జరుగుతున్న ధర్మయుద్ధం, ధర్మమే గెలుస్తుంది. కాబట్టి example Kamareddy election క్యాంపెయినింగ్లో 42% బీసీలకు ఇస్తాన రిజర్వేషన్ని తూతుమ్మరగా 9వ జీవో నంబర్ తీసుకొచ్చి మసిపూసి మారడకాయ చేసినట్టుగా చేసి మాయమాటలు చెప్పి మంత్రకార్యం చేస్తున్న రేవంత్ రెడ్డి పరిపాలనలో ఈరోజు బీసీలకు పంచాయతీ పెట్టుకుంటా తమాషా చూస్తుండు. వెనకట్లో మా తాత అంటుండే చాట్ల తాడోసి కుక్కల పంచాయతీ, ఆ విధంగా పరిపాలన ఉంది. సొంత రాష్ట్రంలో మంత్రులకే ఒప్పందం లేని శాఖల మంత్రులు వీళ్ళు. ఈ తెలంగాణ రాష్ట్రానికి మంత్రులా లేకపోతే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి మంత్రులా అని అడుగుతున్నారు ఈరోజు. హైదరాబాద్ మన వచ్చిన వర్షపాతంలో మునిగిపోతున్న ఇళ్ళ గురించి పట్టించుకోరు, కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాత్రి రాత్రి పొద్దు పొద్దు ఎందుకు కొబ్బరికాయలు కొట్టరు? మొన్న 15 రోజుల కింద ఎలక్షన్ కోడ్ రాకముందుకు ఎందుకు అంత నిధులు ఇచ్చారు? ఆ నిధులు నవీన్ యాదవ్ గెలిస్తేనే నిధులు విడుదలవుతాయి, మాగంటి సునీత గారు గెలిస్తే నిధులు విడుదల కావు, నిధుల గేట్లు మూసుకపోతాయి. కాబట్టి 100% ఇక్కడ టీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారని చెప్పేసి మాకున్న సమాచారం సర్వే.
ఏం చెప్తారు అంటే గతంలో ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు 3 పర్యాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. టీడీపీ పార్టీ నుంచి బీఆర్ఎస్కి వచ్చి బీఆర్ఎస్లో 2 పర్యాలు ఉన్నాడు. ఏమైనా ఇక్కడ అభివృద్ధి విషయంలో, డెవలప్మెంట్ విషయంలో జరిగిందా అంటే ఏం చెప్తారు? ఆ 10 ఏళ్లలో జరిగింది ఏంది, ఈ 2 సంవత్సరాలలో జరిగింది ఏంది?
నేను ఒక మాట చెప్తా, మాగంటి గోపీనాథ్ గారు చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని పీజేఆర్ కొడుకుని విషన్ రెడ్డిని ఓడిపించడం జరిగింది. ఆ చరిత్రను తిరగరావడం అనేది కాంగ్రెస్ పార్టీకి వీలు కాదు. మాగంటి గోపి సునీత గారే మళ్ళీ గెలుస్తారు. కాబట్టి కాంగ్రెస్ జాతీయ గీతం రావడం కూడా జాతీయ పార్టీ గురించి పెద్ద గొప్ప ఎప్పుడు నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి ఇల్లు ఉన్నది, ఆ ఇంట్లో పైసల మూటలు కట్టి వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళందరూ కట్టి ఇక్కడ నాయకులకు, స్థానిక నాయకులకు రౌడీషీటర్లకు. నిన్న జరిగిన నామినేషన్లో తెలంగాణ రాష్ట్ర రౌడీయిజం ఒక ర్యాలీ మీటింగ్ పెడితే ఎక్కడ జరిగిందంటే అది నిన్న జరిగిన ర్యాలీ నామినేషన్లో జరిగిన ర్యాలీ. మాగంటి గోపీనాథ్ 100% అండి.
చాలా పెద్ద మాట అంటున్నావు.
ఆ ర్యాలీలో ఒక ఎస్బీ రిపోర్ట్ కానీ ఇంటెల్ రిపోర్ట్ తీయండి, పాత రౌడీ పేర్లు వస్తాయి. మాగంటి గోపీనాథ్ గారేమో అభివృద్ధి శిలాపలకమైన పేర్లు ఉంటాయి, నవీన్ యాదవ్ గారి పేరేమో రౌడీ షీటర్గా బీపీఎస్లో పేరు ఉంటుంది. అది ఏ చర్చగా సిద్ధమని అడుగుతున్నాను. జూబ్లీహిల్స్ పెద్దమ్మ గడ్డము చర్చగా సిద్ధము, పంజాగుట్ట సర్కిల్ సిద్ధము.
ఇది మాత్రం పక్కా. కాబట్టి పక్కా టీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారు.
ఎలా ఉండబోతుంది ఈ గెలుపు? ఈ ఉప ఎన్నిక స్థానిక సంస్థ ఎన్నికల ముందు ఈ ఉప ఎన్నిక సవాల్గా ఉండబోతుందా రెండు పార్టీలకు? అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ది. మరి ఈ గెలుపు ఎలా ఉండబోతుంది?
తెలంగాణ ఆత్మగౌరవానికి తెలంగాణ దొంగలు జరిగే ఉద్యమం మధ్యలో ఉంటుంది. తెలంగాణ ఆత్మగౌరవమే గెలిచింది ఆనాడు 14 సంవత్సరాల తర్వాత తెలంగాణ 2000 నిజంగా చెప్తున్నా కదా, వచ్చే నవంబర్ 14వ తారీఖు నాడు తెలంగాణ ఆత్మగౌరవమే గెలుస్తుంది, మాగంటి సునీత గారే గెలుస్తారు, అలా ఎటువంటి అనుమానాలు లేవు. కాంగ్రెస్ నాయకులు అంతగానం ఎందుకు పనిచేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. మా పైన ఏమో కేసులు అవుతున్నాయి, మాకేమో ఎలక్షన్ పర్మిషన్ ఉన్నా కూడా మాకేమో మా మీద కేసు అవుతున్నాయి. అలాగే ఎటువంటి పర్మిషన్ లేవు, వాళ్ళకి ఎందుకు కేసులు అవుతున్నాయి మాకు అదే అర్థమవుతుంది. ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా, ప్రభుత్వం అధికారులు నిద్రపోతుందా, పోలీస్ వ్యవస్థ వాళ్ళ కొమ్ము కాస్తుందా, లేకపోతే పోలీస్ వ్యవస్థ మీద దమ్ము ధైర్యం ఉంటే ఈ 3 స్టార్లు తీసేసి కాంగ్రెస్ కండు వేసుకొని పని చేయమని చెప్పండి అని చెప్తున్నాను ఈ అధికారులకు కూడా.
ఇప్పుడు తెలంగాణ ప్రజానికం మొత్తం, తెలంగాణ ప్రజలు మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గం వైపు చూస్తున్నారు. ఎలా ఉండబోతుంది మరి? గతంలో ఇక్కడ అభివృద్ధి విషయంలో కానివ్వండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల విషయంలో అమలు చేస్తుందని అనుకోవచ్చా? బీఆర్ఎస్ ఏమో బాకీ కార్డులను పట్టుకొని ప్రజల్లోకి వెళ్తుంది, కాంగ్రెస్ పార్టీ ఏమో 6 గ్యారంటీలు మాకు ఇంకా సమయం కావాలి, చేస్తున్నాం ఒకటొకటి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.
కాంగ్రెస్ 6 గ్యారెంటీలు అంగాల ఎడిషన్ అవ్వలేక ఎద్దు దున్నపోతు దగ్గర తిరుగుతున్నట్టుగా పనిచేయదు. 420 హామీలు ఎక్కడ పనిచేస్తలేదు. నవీన్ యాదవ్ గారిని ఒక సూటి ప్రశ్న, నిరుద్యోగులు ఈ నియోజకవర్గం ఉన్నారు కదా, నీ ఎమ్మడి దిగే నిరుద్యోగులు కానీ, పీజీలు చదివిన కానీ, డిగ్రీ చదివిన కానీ, ఎంఎస్సీలు చేసిన కానీ వాళ్ళకి ఏ రోజైనా ఒక నిరుద్యోగ అభివృద్ధి ఇచ్చినా అని అడుగుతున్నా. గ్రూప్ 1 ఎగ్జామ్లో ఎక్కడ నీ ఈ కాన్స్టిట్యూషన్ వచ్చిన అడుగుతున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 5600 ఉద్యోగాలు తప్ప కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్న నోటిఫికేషన్ తప్ప ఇచ్చింది ఇదే చేసింది. ఎవరికో పుట్టిన పిల్లలు మా పిల్లలు చెప్పుకోవడం ఏంటా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
మొత్తానికి ఏం చెప్తారు ఇక గెలుపు?
ధర్మమే గెలుస్తుంది, వెనక ముందైనా ధర్మమే గెలుస్తుంది. మాగంటి సునీత గారే గెలుస్తుండ్రు. పొన్నం ప్రభాకర్ గారు కూడా ఒక భార్య ఉన్నది, ఆయన చచ్చిపోతే వాళ్ళ పిల్లం ఏమన్నా రాత్రిపూట కార్తీక దీపంగా పెట్టుకొని సీరియల్ చూస్తుందా?
డ్రామాలు అంటుండ్రు, సింపతితోటో డ్రామాలతోటో కన్నీళ్ళతోటో ఓట్లు పడాయి అంటుండ్రు.
డ్రామాలా గిమలా? ఇది డ్రామా ప్రభుత్వము, ఇది డ్రామా ప్రభుత్వము, ఇది సర్కార్ ప్రభుత్వం కాదు, సర్కస్ ప్రభుత్వం, సర్కార్ ప్రభుత్వం సర్కస్ ప్రభుత్వము. పొన్నం ప్రభాకర్ గారు కానీ తుమ్మల నాగేశ్వర గారు వారింట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు. రేపు పొద్దున ఆయన చనిపోతే వాళ్ళ పిల్లలు ఏమన్నా కార్తీక దీపం సీరియల్ చూస్తారా, లేకపోతే బతుకమ్మ పండుగ ఆడతారా? ఆమె కూడా ఏడుస్తారు కదా. ఒక ఏడుపు మీద కూడా రాజకీయాలు చేయడం ఇంత దారుణం. అంటే కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి గెలవలేని స్థితిలో పిండి విసుకుంటున్నాడు కాబట్టి నా మంత్రి పదవి ఉద్యోగం అని చెప్పేసి ఆడుతున్న డ్రామాలు. కాబట్టి తస్మా జాగ్రత్త. పొన్నం ప్రభాకర్ అంటే మాకు కూడా గౌరవం ఉన్నది, ఒక బీసీ బిడ్డ, ఒక మంత్రిగా పార్లమెంట్ పనిచేసిన కాబట్టి మేము నిన్ను కావాల్సిన అనట్లేదు, నువ్వంటేనే మేము అంటున్నాం. నీ ఇంటికి ఎంత దూరమో మా ఇంటికి అంత దూరం ఉంటుంది, కుదురుకో. పొన్నం ప్రభాకర్ మాట్లాడేటప్పుడు తస్మా జాగ్రత్త. నువ్వు ఒక న్యాయబద్ధమైన మంత్రివర్యునివి, ఒక ఆడపిల్ల అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఖబర్దార్ పొన్నం ప్రభాకర్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం.